నిజామాబాద్ నగరంలో Narendra Modi సర్కార్ కార్మిక, రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా నవంబర్ ఇరవై ఆరున దేశవ్యాప్తంగా జరిగే నిరసన ప్రదర్శనలో భాగంగా నిజామాబాద్లో జరిగే ప్రదర్శనను జయప్రదం చేయాలని కార్మిక లోకానికి ఐఎఫ్టియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు భూమన్న మరియు దాసులు విజ్ఞప్తి చేశారు. నిజామాబాద్ నగరంలోని కోటగల్లీలో నీలం రామచంద్రయ్య భవన్లో ఇరవై రెండు నవంబర్ తేదీన పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి దాసు అండ్ భూమన్నలు మాట్లాడుతూ Narendra Modi పది సంవత్సరాల పరిపాలన ఎన్నికల వాగ్దానాలు విస్మరించి అన్నదాత రైతన్నకు సంపద సృష్టికర్త కార్మిక వర్గానికి మరణ శాసనం లిఖించడానికి వారు అన్నారు. ఉపాధి భద్రత అంటూ ప్రగల్భాలు పలికి దేశంలోని ప్రభుత్వ రంగ సంస్థలని బహిరంగంగా అమ్మేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రైతు పండించిన గిట్టుబాటు ధరకు గిట్టుబాటు ధర లేదు, కానీ నిత్యావసర సరుకుల ధరలను పెంచి ప్రజలను నడ్డి విరుస్తున్నారని వారు తెలిపారు. మోదీ ప్రధానమంత్రి పదవి చేపట్టిన నాడు యాభై లక్షల కోట్లు అప్పు ఉంటే నేడు నూట డెబ్బై ఐదు లక్షల కోట్లకు పెరిగిందని వారన్నారు. ప్రతి భారతీయ పౌరుడిపై లక్ష ఇరవై ఐదు వేల రూపాయల అప్పు రుద్దిందని తెలిపారు. నేడు నల్లధనాన్ని పెంచి కార్పొరేట్ కనుసన్నల్లో పాలన సాగిస్తున్నారని వారు ఆరోపించారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. దేశ సంపదలో నలభై శాతం సంపద ఒక్క శాతం మంది చేతిలో కేంద్రీకృతమైందని ఆయన తెలిపారు. ప్రజలపై పన్నుల భారం, కార్పొరేటర్లకు భారీ నజాభరణాలు ప్రకటించి కార్మిక కర్షకులకు కన్నీళ్లు మిగిల్చిన మోదీని చరిత్ర క్షమించదని ఆయన హెచ్చరించారు. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను, వ్యవసాయ వ్యతిరేక మూడు నల్ల చట్టాలను మోదీ సర్కార్ వెంటనే ఉపసంహరించుకోవాలని దాసు డిమాండ్ చేశారు. కార్మిక వర్గం ఐక్యంగా మోదీ కుట్రలను ఓడించాలని రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరున జరిగే దేశవ్యాప్త నిరసన కార్యక్రమంలో కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని దాసు భూమనలు విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో ఐఎఫ్టీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు సూర్య శివాజీ, జల్లా మురళి, కార్యదర్శులు శివకుమార్, జేపీ గంగాధర్, కోశాధికారి దాల్మాల్కి పోసెట్టి, నాయకులు మోహన్, భారతి, సుధాకర్ పాల్గొన్నారు.
ఈ నెల నవంబర్ ఇరవై ఆరు నాడు దేశవ్యాప్తంగా ఆందోళన చేయాలని చెప్పి, ప్రదర్శన చేయాలని చెప్పి ఎస్కేఎంఎస్ కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. అందులో భాగంగానే నిజామాబాద్ నగరంలో కూడా కార్మిక సంఘాలు ఎస్కేఎంఎస్ ఆధ్వర్యంలో ప్రదర్శన ఉంటుంది కాబట్టి కార్మికులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇకపోతే ప్రధానంగా ఇవాళ Narendra Modi ఎన్నికల వాగ్దానాలు విస్మరించిండు. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు తెచ్చి మొత్తం కార్మికులకు మరణ శాసనం విధించిండు. అట్లాగే అన్నదాత రైతు, రైతు లేని రైతు లేనిదే రాజ్యం లేదని చెప్పి అనేక ఊకదంపుడు విధానాలు ఇచ్చి ఇవాళ రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చిండు. అట్లాగే ఉపాధి కల్పిస్తా అని చెప్పి చెప్పిండు. కానీ ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం అమ్మేసి ఇవాళ కార్మికులను బజారుకిస్తా ఉన్నాడు, ప్రశ్నిస్తే నిర్బంధిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇవాళ ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను వెంటనే వాపసు తీసుకోవాలని చెప్పి ఐఎఫ్టీగా కార్మిక సంఘాలు జేఏసీ తరఫున కార్మిక లోకానికి పిలుపునిస్తా ఉన్నాం. ఈ ఇరవై ఆరు నాడు జరిగేటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి కార్మిక లోకానికి పిలుపునిస్తా ఉన్నాం.
Narendra Modi గారి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నిరసన ప్రదర్శన చేయాలని ఎస్కేఎం మరియు కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. రైతు రైతులు ఢిల్లీలో ఆందోళన చేసినప్పుడు ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను దృష్టిలో ఉంచుకొని వారు ఆందోళన విరమించారు. ఆ హామీలు ఇప్పటి వరకు నెరవేర్చడంలో పట్టించుకోవడం లేదు. కాబట్టే ఈ ఆందోళన కార్యక్రమం పూనుకోవడం జరిగింది. ఈ పూనుకుంటున్న సందర్భంలో ఏవైతే కార్యక్రమ కార్యక్రమాలు ఉంటాయో ఈ కార్యక్రమాల్లో రైతులు, కార్మికులు పాల్గొనాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య జిల్లా కమిటీ తరఫున మేము పిలుపునిస్తున్నాం. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నాడు దేశవ్యాప్తంగా Narendra Modi గారి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నిరసన ప్రదర్శన చేయాలని ఎస్కేఎం మరియు కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. రైతు రైతులు ఢిల్లీలో ఆందోళన చేసినప్పుడు ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను దృష్టిలో ఉంచుకొని వారు ఆందోళన విరమించారు. ఆ హామీలు ఇప్పటి వరకు నెరవేర్చడంలో పట్టించుకోవడం లేదు. కాబట్టే ఈ ఆందోళన కార్యక్రమం పూనుకోవడం జరిగింది. ఈ పూనుకుంటున్న సందర్భంలో ఏవైతే కార్యక్రమ కార్యక్రమాలు ఉంటాయో ఈ కార్యక్రమాల్లో రైతులు, కార్మికులు పాల్గొనాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య జిల్లా కమిటీ తరఫున మేము.